అది దేవుని శక్తి. సువార్త అంటే శక్తి. విశ్వాసంలో ఏముంది? శక్తి ఉంది. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడతాడు. ఆ యేసు ప్రభులో విశ్వాసంలో శక్తి ఉంది. నమ్మకం రెండు రకాలు. ఒకటి మూఢ నమ్మకం, రెండు మంచి నమ్మకం, నిజమైన నమ్మకం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మితే అది మంచి నమ్మకం. యేసు ప్రభువుని కాకుండా ఇక దేన్ని నమ్మిన దాన్ని మూఢ నమ్మకం. ఎందుకంటే దానికి కారణం ఉండదు, హేతు ఉండదు, దానికి గురి గమ్యం ఉండదు. దేవుణ్ణి వదిలిపెట్టి దేన్ని నమ్మినా ఏమవుతుంది? అది మూఢ నమ్మకం అవుతుంది. దేవుణ్ణి నమ్మితే మంచి నమ్మకం, నిజమైన నమ్మకం. దేవుని కాకుండా ఇంకా దేన్ని నమ్మినా సరే మూఢ నమ్మకం అవుతుంది. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని రాయబడింది. విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? వినడం ద్వారా విశ్వాసం వస్తుంది. ఆ వినడం ఎవరిని గూర్చి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి. విశ్వాసంలో శక్తి ఉంది. ఆ విశ్వాసం ద్వారా అబ్రహాము మానవుడు నమ్మలేని సాధ్యం కాని విషయాన్ని సుసాధ్యం చేసుకున్నాడు.